నాకు ఈ దోసపిండి గ్రైండర్లో ఆడించాలి అంటే తలప్రాణం తోక్కొచ్చేస్తుంది. దీంట్లో బియ్యం వేసే లోపలే మిక్సీ జార్లో అయితే పిండి కూడా ఆడించేసుకొని పక్కన పెట్టేసుకోవచ్చేమో అనిపిస్తుంది అనమాట. ఇది నేను ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను. రివ్యూస్ అన్నీ చూసే తీసుకున్నాను. Four point two review rating ఏమో ఉంది. సో బాగుంటుందిలే అని చెప్పేసి తీసుకున్నాను అనమాట, బటర్ఫ్లై కంపెనీ. కాకపోతే ఏంటంటే కొన్ని బియ్యం వేయంగానే ఇది మధ్యలో ఆగిపోతూ ఉంటుంది. ఇంకా ఇలా చేత్తో అయినా తిప్పుకోవాలి, లేదంటే వాటర్ అయినా వేసుకుంటూ ఉండాలి. ఈ రంగు దీంట్లో వేసేసరికి almost fifteen to twenty five minutes వరకు పడుతుంది అనమాట ఓన్లీ రైస్ వేయడానికే. ఈ తంట ఎందుకు నాకంతా అనుకొని చెప్పేసి నేను మ్యాక్సిమం దోశకి మధ్య వేయటం లేదు. కాకపోతే మా ఇంట్లో వాళ్ళు మాత్రం దోశ పిచ్చోళ్ళు కదా, ఎన్ని రోజులు దోశకు వేయకపోయేసరికి ఇంకా వాళ్ళ గోల మామూలుగా లేదు. అందుకే గ్రైండర్లో అయినా సరే వేద్దాంలే అని చెప్పేసి వేస్తున్నాను అనమాట. నా మిక్సీ జార్ ఏంటంటే పాడైపోయిందండి. నేను కొంచెం ఐస్ క్రీమ్స్ వెన్నెలు ఎక్కువగా ప్రిపేర్ చేస్తూ ఉంటాను కదా, సో దానివల్ల అది పాడైపోయింది. అందుకే నేను దీంతో అయితే కుస్తీ పడుతున్నాను. మీకు ఏమైనా టిప్స్ తెలిస్తే మాత్రం షేర్ చేయండి.